అహో విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నటసార్వభౌముడై వట వృక్షమును పోలి ప్రేక్షకుల మది వ్యాపించువాడు నయనాభిరాముడై నియమ గంభీరుడై కంఠీర కదలువాడు విశ్వవిఖ్యాతుడై విజయ తేజస్వియ తెలుగు తల్లికి కీర్తి తెచ్చువాడు అసమాన కృషితోడ ఆత్మశక్తిని కలిగి కోట్ల మందికి స్ఫూర్తి కూర్చువాడు సకల దేవతా తత్వ విజ్ఞాత యగుచూ స్థిర పాత్ర పోషించువాడు అట్టి తారక రాముని అభిరుచించి పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి ఆత్మశక్తియు జనాద ప్రభాసుర ప్రావీణ్యంబును దివ్య నటనా భారత మందే కాదు కనగా యావత్ ప్రపంచం నందమూరికి వలే రీతి సత్కీర్తిగా పెద్ద ఆయన్ని స్వరించుకునే అవకాశం కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు ఇందాక భయం తడబడుతోంది ఉత్తు నటన అంతా అర్థమైపోయింది ఇంత స్టేజ్ ఆర్టిస్ట్ మీరు అసలు ఇందాక అంత భయపడి లేదండి లేదు లేదు నిజంగా అంటే తెలుగుదనానికి చిరునామా తెలుగు వాడి పొగరు పౌరుషం అయిన నందమూరి తారక రామారావు గారిని గుర్తు చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఇక్కడే ఉండి ఉంచుకోమంటారా ఇక్కడే పక్కనే